I request Shri Ganta Srinivas Rao Garu to address the gathering.
ముందుగా అందరికీ నమస్కారం. సిటీ ఆఫ్ డెస్టినీగా ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, అందరికి కూడా ఎంతో ఇష్టమైన విశాఖ నగరంలో ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం, ప్రత్యేకించి ఇటువంటి కాన్ఫరెన్స్కి ఒక నిండుదనం రావాలంటే దానికి హాజరయ్యే ముఖ్య అతిథి బట్టి ఆ ప్రోగ్రాంకి నిండుదనం వస్తుంటుంది. మరి ఈరోజు మనకు ఒక యూత్ ఐకాన్గా తనేంటో మొత్తం దేశం అంతా కూడా గుర్తించే విధంగా ఈరోజు తను పర్ఫార్మ్ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న యువ నాయకులు లోకేష్ బాబు గారు రావటం చాలా సంతోషం. అలాగే వేదిక పైన సోదరులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మిత్రులు ప్రసన్న, మిగతా ఇతర పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విశాఖలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లోకల్ ఎమ్మెల్యేగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా చార్టెడ్ అకౌంటెన్సీ నేను లా చేసే ముందు ఈ ఏం చేయాలి ఏంటి డిగ్రీ అయిన తర్వాత అనుకున్నప్పుడు జనరల్గా ప్రొఫెషన్స్ గురించి ఏది బాగుంటుంది ఏంటి అనుకున్నప్పుడు కూడా సిఏ కూడా చేస్తే బాగుంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుందని కొంతమంది సజెస్ట్ చేసినప్పుడు వెంటనే కొంతమంది చెప్పారు సిఏలో చాలా తక్కువ మంది పాస్ అవుతారు బ్రదరు, ఓన్లీ 4-5% దాంట్లో క్వాలిఫై అవుతారు, కాబట్టి అటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి చెప్పారు. సో then I decided చాలా డిఫికల్ట్ లైన్ లాగా ఉంది మనకి ఎందుకని చెప్పి ఆ లాలోకి వచ్చాం. బట్ ఇక్కడ ఇంతమంది మీరు ఈరోజు క్వాలిఫైడ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఉండటం చాలా సంతోషం. మామూలుగా వరల్డ్లో టాప్ ఫ్లోర్ ఏ అయితే డెలాయిట్ కావచ్చు, ప్రైస్ వాటర్ కావచ్చు, E&Y కావచ్చు, కేపీఎంజీ కావచ్చు, ఇలాంటి చార్టెడ్ అకౌంటెన్సీ కంపెనీలే కాకుండా మనకు కూడా ఇండియాలో మరి ప్రత్యేకించి నేను వైజాగ్లో నేను బిజినెస్ చేసుకునేటప్పుడు మేము కూడా మాకు బ్రహ్మయ్య అండ్ కంపెనీ లేకపోతే రావణ్ కుమార్ కొంతమంది వైజాగ్లో కూడా ఈ house hold chartered accountant names ఉండేవి. అటువంటి దగ్గర నుంచి ఈరోజు ఇప్పుడే మన మాట్లాడిన పెద్దలు చెప్పారు, విశాఖపట్నం నుంచి మన ప్రసన్న ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్, అంటే వుడ్ బి ప్రెసిడెంట్.
ఇదంతా కూడా మన తెలుగు వాళ్ళకి ఒక గర్వకారణం. అయితే ఇక్కడ ప్రధానంగా మీరందరూ కూడా ఇంపార్టెంట్, ఎవరైతే ఒక custodians of the Indian economy మీరు వచ్చారు కాబట్టి మీ అందరికీ నేను ఒకటే నా అప్పీలు. ఈ దేశం అనేది ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా తయారు కాబోతా ఉంది. దానికి ప్రధానమైన కారణం ఆ రోజు కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు సంస్కరణలకి శ్రీకారం చుడితే ఒక విజనరీ లీడర్, ఈరోజు దేశంలోనే ఒక టాల్ లీడర్, అందరూ కూడా ఒక రోల్ మోడల్గా ఉన్న chandrababu naidu గారు దాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లి ఈరోజు దేశంలో సంస్కరణలకి, రిఫార్మ్స్కి ఆ రోజు ఆయన స్పీడప్ చేయడానికి నాంది పలికింది మన ప్రీతమ నాయకులు chandrababu naidu గారు. ఆ రోజు నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాను, 99, 2004. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఢిల్లీ వస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఏపీ భవన్ మనకు అక్కడ హెడ్ క్వార్టర్గా ఉండేది, ఏపీ భవన్ అని. ఆ ఏపీ భవను ఢిల్లీ రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలకి ఒక కేంద్రంగా ఉండేది. అంటే అటు కేంద్ర మంత్రులు లేకపోతే రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్లే కాకుండా ఎవరైతే మాంటెక్ సింగ్ అహ్లువాలియా అటువంటి వాళ్ళు, ఈ ఫైనాన్స్ ప్లానింగ్ కమిషన్లు, ఇప్పుడు నీతి ఆయోగ్ లాంటివి ఉన్నాయో అవన్నీ కూడా వాటికి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి chandrababu naidu గారితో ఎలాగా ఈ రిఫార్మ్స్ ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగా ఈ లిబరలైజేషను, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ని పబ్లిక్ విత్ హ్యూమన్ ఫేస్ అది బెనిఫిట్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆయనతో మాట్లాడుతుంటే నేను అప్పుడే కొత్తగా ఎంటర్ అయిన పొలిటీషియన్గా ఆశ్చర్యపోయేవాడిని. అంటే ఒక రాజకీయ నాయకుడితోటి ఒక బ్యూరోక్రాట్స్, అకాడమిషియన్స్ వాళ్ళు కూడా వచ్చి ఈ విషయాలు మాట్లాడుతూ ఉంటే ఓహో పాలిటిక్స్లో ఎట్లా కూడా ఉంటారా, అప్పటిదాకా నాకు ట్రెడిషనల్ పొలిటీషియన్స్ తెలుసు. అటువంటి ఒక రిఫార్మ్స్ చేసిన వ్యక్తి chandrababu naidu గారు. భారతదేశం ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా రాబోయే రోజుల్లో ఒక మూడో దేశంగా కాబోతా ఉంది. అటువంటి కాబోతున్న టైంలో మీ రోల్ అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి you are the bridge, ఆ పాలసీస్కి ప్రాక్టీసెస్కి you are the bridge. కరెక్ట్గా ఏదైనా ఒక కొత్త రిఫార్మ్ చేసినప్పుడు జిఎస్టీ లాంటి ఒక రిఫార్మ్ దేశంలోనే ఒక సెన్సేషనల్ బిగ్గెస్ట్ రిఫార్మ్ నా ఉద్దేశంలో అది వచ్చినప్పుడు అందరం కూడా ఒక రకమైన గందరగోళం, కన్ఫ్యూజన్, ఎలా ఉంటుంది ఏంటనేది. అటువంటిది ఒక బలమైన నాయకుడు ఒక దృఢ సంకల్పంతో ఒక రిఫార్మ్ చేసినప్పుడు దాన్ని గ్రౌండ్లోకి తీసుకెళ్లి కరెక్ట్గా దాన్ని రిజల్ట్స్ వచ్చే విధంగా చేయటంలో ఆ రోజు ప్రముఖ పాత్ర పోషించింది చార్టెడ్ అకౌంటెంట్ చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. నేను కూడా అనేక సెమినార్స్ అటెండ్ అయ్యేవాడిని. అప్పట్లో జోకులు వేసేవాళ్ళు, వాళ్ళు ఏ క్వశ్చన్లు వేసినా ఆన్సర్ చెప్పగలం ఎక్సెప్ట్ జిఎస్టీ గురించి అడగొద్దని చెప్పని. అటువంటి కన్ఫ్యూజన్ ఉండింది. ఆ టైం నుంచి దాన్ని ఈరోజు దేశంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ వసూలు అవుతా ఉన్నాయి, పిల్ఫరేజ్ లేకుండా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నాయంటే ఆ రిఫార్మ్స్ని కరెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళింది మీరని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు Visakhapatnam వచ్చారు కాబట్టి ఒక్క నిమిషం వైజాగ్ గురించి కూడా చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే ముఖ్య అతిథి గారు మాట్లాడాలి, ఆయనకి షెడ్యూల్డ్ ప్రోగ్రామ్ కూడా చాలా ఉన్నాయి. చంద్రంపల్లిలో స్కూల్ ఉంది, తర్వాత రాడిసన్ బ్లూలో ఉంది, తర్వాత మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీ, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మినిట్ టు మినిట్ కూడా ఆయన టైం మెయింటైన్ చేయాలని ట్రై చేస్తున్నారు. కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను, వైజాగ్ అనేది it's a happening place now. ఒక ఫైనాన్షియల్ క్యాపిటలే కాదు, డెస్టినీ కాదు. ఈరోజు మొన్న నేను లోకేష్ గారిని కలిసినప్పుడు ఒక 10 నిమిషాలు మాట్లాడుతున్నప్పుడు అన్నారు, అన్నా మీ వైజాగ్ గురించి వస్తున్న పరిశ్రమలు చూస్తుంటే కొన్ని జిల్లా వాళ్ళు పక్కన వాళ్ళు కొంచెం జలసీ ఫీల్ అవుతున్నారన్నా, అంత ఎక్కువ మీ వైజాగ్ వస్తా ఉన్నాయి. ఎవరు ఒక IT company అన్నా, ఎవరు ఒక టూరిజం ప్రాజెక్ట్ అన్నా, లేదు ఎవరు ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అన్నా ముందు వైజాగ్ వైపు చూస్తా ఉన్నారు. అటువంటి ఇది వచ్చింది దానికి వైజాగ్ను ఎక్కడికో తీసుకెళ్లాలా అని చెప్పని ఆయన చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. తప్పకుండా బాబు, మీరు ఏదైతే కళ్ళగంటా ఉన్నారో వైజాగ్ అనేది, ఆ వైజాగ్ని ఒక మనం ఫ్రేమ్ చేసుకోవడంలో స్థానిక శాసనసభ్యుడిగా నేను కూడా మీతో పాటు కలిసి జర్నీ చేస్తానని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికే మనకి టీసీఎస్ వచ్చింది, అలాగే ఏదైతే కాగ్నిజెంట్ వచ్చింది, త్వరలోనే గూగుల్ నిన్న అఫీషియల్గా అనౌన్స్ చేశారు, డేటా సెంటర్ రాబోతా ఉంది. దాంతోపాటు సత్వా, ఇట్లాగా అదాని, ఇట్లా సిఫీ, ఇలా ఎన్నో రకాల IT కంపెనీలే కాదు, టూరిజం ప్రాజెక్టులే కాదు, భవిష్యత్తులో మనం ఏదైతే సిటీ ఆఫ్ డెస్టినీ అన్నామో ఆ విధంగా ఖచ్చితంగా కాబోతున్న నగరం, ఆ నగరంలో ఇటువంటి కాన్ఫరెన్స్ పెట్టడం కూడా దీనికి మరింత శోభనిచ్చిందని తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేకించి ప్రసన్న నాకు మంచి మిత్రుడు, అంతేకాదు ఒక రకంగా నాకు బాగా దగ్గర రిలేషన్ కూడా, మా వాళ్ళ సిస్టర్లా మా క్లాస్మేట్స్, మేమందరం ఒకే ఏరియా నుంచి వచ్చిన వాళ్ళం. అటువంటి ప్రసన్న ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఉండటం, త్వరలోనే ఆటోమేటిక్గా అది ప్రెసిడెంట్ కూడా అవుతాడు. ఒక తెలుగువాడు ఇటువంటి లక్షల మంది మెంబర్స్ ఉన్న ఈ ఆర్గనైజేషన్కి నేషనల్ లెవెల్లో ప్రెసిడెంట్ కావడం గొప్ప విషయం. తనకి మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ all the best. Thank you, thank you very much.
Thank you, sir, for such nice words about chartered accountancy profession and futuristic vision about Visakhapatnam, and that makes us to continue stay motivated. I now request Vice Chairman of Visakhapatnam Branch of ICAI, CA Patnala Lokesh, to honor the Minister of MSME, Shri Kondapalli Srinivas Garu. I now request Honorable Minister Shri Kondapalli Srinivas Garu to deliver his message.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, ప్రత్యేకించి చార్టెడ్ అకౌంట్స్ కాన్ఫరెన్స్కి, నేషనల్ కాన్ఫరెన్స్కి రావడం, అది విశాఖపట్నం రావడం, మీ అందరినీ అడ్రస్ చేస్తూ మాట్లాడడం ఖచ్చితంగా ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నాను. అలాగే మా సీనియర్ నాయకులు గంటా శ్రీనివాస్ గారు, అలాగే vice chairman of ICAI Prasanna Kumar గారు and other dignitaries on the dais and off the dais. నిజం చెప్పాలంటే my invitation is I want to come with my leader. నాకు ఇక్కడ తీసుకొచ్చి నన్ను కూడా ఇక్కడ ఫెసిలిటేట్ చేసి నన్ను కూడా మాట్లాడమన్నారు. But definitely I want to make a point. Under the legendary leadership of Honorable Chief Minister and technology oriented young leader Nara Lokesh garu, the state is aspiring for a big number. The state is aspiring for a very huge development for the state, because the state has lost its fate after post separation of Telangana. Andhra విడిపోయిన తర్వాత రాష్ట్రం చాలా కోల్పోయింది. సో దాన్ని ఆస్పైర్ చేసి మళ్ళీ రాష్ట్రాన్ని దారిలో పెట్టాలంటే చాలా మైన్యూట్ మేనేజ్మెంటు, చాలా focused development and focused growth అనేది మన రాష్ట్రానికి అవసరమని నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలు తాలూకా రిక్వైర్మెంట్ ఏంటి, ఎలా డెవలప్ చేయాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా పరుగులెత్తించాలనే దాని మీద గత 14-15 మంత్స్గా నేను చూస్తున్నాను. అయితే ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీకు తెలియ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ మన రాష్ట్రానికి IT ఒక కొత్త అయితే ఆంటర్ప్రినర్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్. ఆంటర్ప్రినర్షిప్ని ఫోకస్ చేసి, ప్రమోట్ చేసి, నర్చర్ చేసి జాగ్రత్తగా తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా మీ సర్వీసెస్ మాకు చాలా అవసరం. మీరు ఖచ్చితంగా ఒక ఆంటర్ప్రినర్ అన్నవాడిని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు, ఈజీగా వాళ్ళ తాలూకా మోటివేషన్ మీరు అర్థం చేసుకోగలుగుతారు, వాళ్ళ ఫైనాన్షియల్ క్యాపబిలిటీ అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళు ఏ రకంగా నర్చర్ చేస్తే ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీలోకి ఒక వెల్ సెటిల్డ్ ఆంటర్ప్రినర్ కింద తయారు చేసే కెపాసిటీ మీకు ఉంది. సో ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డెఫినెట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అనుకుంటున్నారో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్లో డెఫినెట్గా మీ పాత్రకు పెద్ద పెద్ద పాత్ర అవ్వాలని, డెఫినెట్గా మీ తాలూకా సక్సెస్ రాష్ట్రం సక్సెస్ అవ్వాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ కాన్ఫరెన్స్ మంచి విజయవంతంగా అవుతుందని భావిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thank you, sir. It's nice to hear such a valuable words from a dynamic leader like you. Dear members, now let's take the pleasure of looking at the achievements and professional contributions of our beloved Vice President of ICAI, CAD Prasanna Kumar Garu.
Leadership. It is a privilege to extend a warm and heartfelt welcome to CA D. Prasanna Kumar, Vice President of the Institute of Chartered Accountants of India for the Council year 2025 to 26. His leadership journey began at the grassroots as Secretary and Vice Chairman of Southern India CA Students Association. He has held all positions at Visakhapatnam branch. During his tenure as chairman, for the first time Visakhapatnam branch won Best Branch Award at Southern Regional level. He was the man behind in earning national recognition for our branch by hosting a joint regional conference alongside the Eastern India Regional Council and adjudged Excellent Performance Certificate at national level. As a chairman of SIRC during the tenure 2013 to 14, he also pioneered the concept of an annual sub-regional conference in every state and union territory. In December 2013, the landmark regional conference Udyati, hosted at the Visakhapatnam beachfront with 2,425 delegates, remains a proud chapter in our collective memory. He was elected to Central Council for 3 consecutive terms from 2018 with quota votes, and in 2021, he secured highest number of votes in the country. On February 12, 2025, he was elected as Vice President of ICAI for the Council year 2025 to 26, an honor of particular resonance for Andhra origin professionals and a moment of genuine pride for Visakhapatnam. As a Central Council member and Vice President of ICAI, he contributed significantly in the areas of student scholarships, ERP implementations, examination reforms, clearing pendencies in Board of Discipline, infrastructure policies, human resource reforms, digital re-engineering and transformation, and many more.